హలో వ్యూవర్స్, మిమ్మల్ని మీరు హెల్దీగా ఉంచుకోవడానికి షుగర్ మానక్కర్లేదు, కష్టమైన కసరత్తులేమీ చేయనవసరం లేదు, వేగన్ డైట్ లాంటివేమీ చేయనక్కర్లేదు అని చెప్తే నమ్ముతారా? October twenty twenty five Reader's Digest edition cover story అలానే చెబుతుంది. మరి పెద్ద పెద్ద మార్పులు చేసుకుని కష్టపడే కంటే చిన్న చిన్న అలవాట్లతో పెద్ద మార్పులు రుచి చూడవచ్చు అంటున్నారు ఈ ఆర్టికల్లో. ఇదే టాపిక్తో ఇలాంటి ఐదు చిన్న మార్పుల గురించి ఇక్కడ చూపిస్తున్న వీడియోలో త్రీ ఇయర్స్ బ్యాకే మాట్లాడాను. ఒక్కసారి వీడియో కూడా ఛానల్లో ఉంది, చూడకపోతే చూసి వచ్చేయండి. ఇక ఈ ఆర్టికల్లోకి వెళ్ళిపోదాం. హ్యాబిట్స్ ఎప్పుడూ ఈజీ అండ్ ఎంజాయబుల్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, టెన్త్ క్లాస్లో కొన్న డ్రెస్ సైజులోకి ఇప్పుడు మారిపోవాలి అనుకోవడం కష్టం. బట్ ఇంటికి అతి సమీపంలో ఉన్న జిమ్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవడం చాలా ఈజీ. అలాగే ఆ జిమ్లో మీకు నచ్చిన లేక ఆకర్షించగలిగే ఏదో ఒక ఐటెంని ఎంచుకోవడం, లేదా ఆ జిమ్లో ఒక మంచి ఫ్రెండ్ని ప్రతిరోజు కలవగలగడం వంటివి ప్రతిరోజు జిమ్కి వెళ్ళే హ్యాబిట్ని పటిష్టం చేస్తుంది. అటువంటి సులువైన ఇరవై ఒక్క చిన్న అలవాట్లు జీవితంలోని పెద్ద మార్పులకు నాంది పలికే విధంగా ఇప్పుడు మనం చెప్పుకుందాం. Number one, get a daily dose of nature. Back యార్డ్లో, పార్క్లో లేదా పూల కుండీలుంచిన మొక్కల పక్కనైనా సరే ఇరవై నుండి ముప్పై నిమిషాలు గడపడం ద్వారా స్ట్రెస్ తగ్గి ఓవర్ థింకింగ్ని ఆపి మూడ్ అప్లిఫ్ట్ చేస్తుంది అని టూ థౌజండ్ నైన్టీన్లో చేసిన ఒక అధ్యయనం చెప్పింది. ఈ అలవాటుతో మైండ్ఫుల్నెస్ ఇంకా సంతోషం ఎక్కువ అవుతాయట. Number two, no coffee afternoon. Caffeine తీసుకున్న ఐదు గంటల తర్వాత కూడా దాని సగం మోతాదు మన బాడీలోనే ఉంటుందట. కాబట్టి పడుకోవడానికి పన్నెండు గంటల ముందు కాఫీ తీసుకోకపోవడం వల్ల నిద్రలేమి ఉండదు అని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అధ్యయనం తెలిపిందట. Number three, set a bed time alarm. నిద్ర లేవడానికి కాదు, నిద్ర పోవడానికి అలారం పెట్టుకోవాలని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అధ్యయనం చేసి తెలిపిందట. దీనివల్ల మన బాడీ యొక్క ఇంటర్నల్ క్లాక్ కరెక్ట్గా పనిచేయడమే కాకుండా మన దినచర్య కూడా సజావుగా సాగుతుందట. Number four, pack your bag the night before. మరుసటి రోజు విజయం కోసం ముందు రాత్రే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవడం. Next day gym bag, office లేదా స్కూల్ బ్యాగ్ లేదా వేసుకునే డ్రెస్ అలా అన్ని ముందు రాత్రే సిద్ధం చేసుకోవడం వల్ల కాగ్నిటివ్ ఆఫ్ లోడింగ్ జరిగి నైట్ టైం యాంగ్జైటీ తగ్గిపోయి నిద్ర బాగా పడుతుందట. Number five, cool down in bed. Deeper and dreamier sleep కోసం పడుకునే ముందు రూమ్ని చల్లగా చేసుకోవడం. వేడి గదులలో నిద్రించే వారికంటే చల్లని గదులలో నిద్రించే వారి స్లీప్ క్వాలిటీ బెటర్గా ఉందని ట్వంటీ ట్వంటీ త్రీ అధ్యయనం ఒకటి తెలిపిందట. Number six, sit down to eat.
నిలబడి కంగారుగా బఫే భోజనం చేయడం కంటే నిదానంగా కూర్చుని తినడం వల్ల పోర్షన్ కంట్రోల్ చేయగలుగుతాం, ఇంకా తక్కువ క్యాలరీస్ని తీసుకుంటామని ట్వంటీ ట్వంటీ వన్ స్టడీ ఒకటి తెలిపిందట. Number seven, meditate for a few minutes. పది నిమిషాలైనా సరే మెడిటేషన్ చేయడం ద్వారా ఎన్నో లాభాలున్నాయని British Journal of Health Psychology వారి అధ్యయనంలో తెలిపింది. మెడిటేషన్ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని తగ్గిస్తుంది, ఫోకస్ని బూస్ట్ చేస్తుంది, మంచి నిద్రని కలిగిస్తుంది. మెడిటేషన్ చేయడం కోసం మౌంటైన్స్ ఎక్కి మంత్రాలు జపించనవసరం లేదు. ఏదో ఒక యూట్యూబ్లో దొరికిన గైడెడ్ మెడిటేషన్ని ఫాలో అయితే చాలు. Number eight, add workout snacks. నిజమైన తినే స్నాక్స్ అనుకునేరు. ఎలా అయితే మీల్కి మీల్కి మధ్యలో స్నాక్స్ తీసుకుంటామో అలానే మన డైలీ వర్క్స్కి వర్క్కి మధ్య యాక్టివిటీ స్నాక్ అంటే స్నాక్టివిటీ చేయడం వల్ల ఫిట్నెస్ అండ్ మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుందని ట్వంటీ ట్వంటీ ఫైవ్లోని అధ్యయనం తెలిపింది. అవి ఎలా అంటే ఫోన్ కాల్స్ మాట్లాడేటప్పుడు నడవడం, వర్క్ బ్రేక్స్ మధ్యలో స్క్వాట్స్ చేయడం, లాంగ్ క్యూస్లో నిలబడవలసి వచ్చినప్పుడు ఫ్లెమింగో లాగా ఒంటి కాలు మీద నిలబడటం. ఇక number nine, go barefoot at home. ఇంట్లో చెప్పులు వేసుకునే అలవాటున్న నాలాంటి వారి కోసం ఇది. చెప్పులు లేకుండా ఇంట్లో నడవటం వల్ల అరికాళ్లకు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అవుతుంది. అలాగే అరికాళ్లలోని సెన్సారీ రిసెప్టర్స్ని మెలకువగా అలర్ట్గా ఉంచుతుంది. తద్వారా తక్కువ దెబ్బలు తగిలించుకోవడం, పడిపోవడం వంటివి తగ్గుతాయని ట్వంటీ ట్వంటీ టూలో జరిపిన అధ్యయనం తెలిపింది. ముఖ్యంగా వయసు మళ్ళిన వారికి ఈ అలవాటు మంచిదట. Number ten, wear socks to bed. నిద్రపోయేటప్పుడు కాళ్లకు సాక్స్ వేసుకోవడం వల్ల కోజీగా అనిపించి నిద్ర బాగా పడుతుందట. ఈ అలవాటు ఉన్నవారు ఇతరుల కంటే సెవెన్ అండ్ హాఫ్ మినిట్స్ త్వరగా నిద్రలోకి జారుకుంటారని, అలాగే థర్టీ టూ మినిట్స్ ఎక్కువగా నిద్రపోగలరని ఒక అధ్యయనం గుర్తించిందట. Number eleven, switch to a standing desk. Sitting is new smoking అని వినే ఉంటారు కదా. కార్పొరేట్ ఆఫీసెస్లో అయితే నిలబడి పని చేసుకునే వెసులుబాటు స్టాండింగ్ డెస్క్ల ద్వారా అందిస్తుంది. ట్వంటీ ట్వంటీ వన్లో జరిపిన ఒక అధ్యయనం నిలబడి పనిచేసే వారిలో తక్కువ ఒళ్ళు నొప్పులు, ఎక్కువ ఎనర్జీతో పాటు ఎక్కువ ప్రొడక్టివ్గా ఉండగలిగినట్లు గుర్తించారట. Number twelve, follow the sixty sixty rule for music. Music అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరున్నారు? మ్యూజిక్ అంటే ఇష్టం కదా అని ఇరవై నాలుగు గంటలు మ్యూజిక్ వినడం మన చెవులకు మంచిది కాదు. సిక్స్టీ సిక్స్టీ రూల్ అంటే సిక్స్టీ పర్సెంట్కి తక్కువగా వాల్యూమ్ పెట్టుకుని at a stretch sixty minutes మాత్రమే వినడం. మన వినికిడి శక్తి ఎక్కువ కాలం ఉండటానికి ఈ హ్యాబిట్ తోడ్పడుతుందని ట్వంటీ ట్వంటీ ఫైవ్లోని అధ్యయనంలో తేలిందట. Number thirteen, Kegel at stop lights.
పెల్విక్ మజిల్స్ని స్ట్రాంగర్ చేసే ఎక్సర్సైజెస్ని కెగల్ ఎక్సర్సైజెస్ అంటారు. ట్రాఫిక్ స్టాప్ లైట్స్ దగ్గర ఆగినప్పుడు, లాంగ్ క్యూస్లో నిలబడి వెయిట్ చేయవలసి వచ్చినప్పుడు ఈ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండటం, అంటే యూరిన్ని ఆపుకుంటున్నట్లు చేయడం వల్ల మన పాస్చర్ మరియు కోర్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుందట. ముఖ్యంగా స్త్రీలకు ఇది చాలా ప్రాముఖ్యమైన అలవాటు. Number fourteen, get fiber at every meal. ప్రతి మీల్లో ఫైబర్ అనగా పీచు పదార్థం తీసుకునే అలవాటు చేసుకోవాలి. రోజు కనీసం ఇరవై గ్రాముల పీచు పదార్థం తీసుకోవడం వల్ల షుగర్ స్పైక్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా మన గట్ హెల్త్ స్ట్రాంగ్ ఉంటుంది. బీన్స్, అవకాడో వంటి స్లో డైజెస్టివ్ ఫైబర్ లేదా బెర్రీస్, చియా సీడ్స్ వంటి ఫాస్ట్ డైజెస్టివ్ ఫైబర్ని మన ప్రతిరోజు ఆహారంలో తీసుకోవాలి. Number fifteen, take a walk after dinner. రోజులో ఎంత వర్కౌట్స్ చేసినా సరే డిన్నర్ చేసిన ముప్పై నిమిషాల లోపే ఒక రెండు నుండి పది నిమిషాల నడక చేయటం వల్ల డైజెషన్ మెరుగుపడుతుంది, బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, ఇంకా వెయిట్ లాస్ని సపోర్ట్ చేస్తుంది అని ట్వంటీ ట్వంటీ టూ అధ్యయనం వెల్లడించింది. Number sixteen, banish screens from the bedroom. చాలా కష్టమే అయినా అనివార్యమైన అలవాటు ఇది. పిల్లలకి పెద్దవారికి కూడా నిద్ర బాగా కలగాలి అంటే మెలటోనిన్ సరిపడా ఉత్పత్తి జరగాలి. ఆ మెలటోనిన్ ఉత్పత్తిని అడ్డుకునే టీవీ, ఫోన్ వంటి బ్లూ లైట్ స్క్రీన్స్ని బెడ్రూమ్ బయటే వదిలిపెడితే నిద్ర బాగా పడుతుందని ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిపిన అధ్యయనం తెలిపింది. Number seventeen, make your phone boring. Phone addiction నుండి బయటపడాలని అనుకున్నా బయటపడలేకపోతున్నట్లయితే make your phone ugly. Phone స్క్రీన్ని కలర్ఫుల్గా కాకుండా గ్రే స్కేల్లో పెట్టుకోవడం ద్వారా కలర్ డోపమైన్ ట్రాప్లో చిక్కుకోకుండా ఉండటం సులువవుతుందని ట్వంటీ ట్వంటీ త్రీ స్టడీ ఒకటి తెలిపింది. Number eighteen, eat with chopsticks on small plates. Food portion control కష్టంగా ఉందా? అయితే ఈ కొత్త అలవాటు చేసుకోవాల్సిందే. చిన్న చిన్న ప్లేట్స్లో వడ్డించుకోవటం, అలాగే చాప్ స్టిక్స్ లేక ఫోర్క్స్తో భోజనం చేయడం ద్వారా ఎక్కువ తినాలనే ఆశ తగ్గిపోతుందట. Number nineteen, switch your tooth brushing hand. Cognitive abilities అనగా మెదడు పనితీరుకి సాన పెట్టాలి లేదా పదును పెట్టాలి అంటే ఈ అలవాటు చేసుకోవాలి. రోజు రైట్ హ్యాండ్తో చేసే పనులను లెఫ్ట్ హ్యాండ్తో చేయాలి. రోజు వెళ్ళే దారిలో కాకుండా మరో కొత్త దారిలో ఆఫీస్కి వెళ్ళడం వంటివి చేయాలి. ఇవన్నీ కాకపోయినా కనీసం ప్రతిరోజు ఉదయం లెఫ్ట్ హ్యాండ్తో బ్రష్ చేయడం అలవాటు చేసుకుంటే బ్రెయిన్ ఇంకాస్త షార్పర్గా పనిచేస్తుందని ట్వంటీ ట్వంటీ త్రీలో చేసిన స్టడీ ఒకటి తెలిపింది. Number twenty, give someone a big hug. కనీసం ఇరవై సెకండ్ల వరకు ఎవరినైనా ప్రేమగా హత్తుకునే అలవాటు రోజు చేసుకోవడం ద్వారా ఆక్సిటోసిన్ అనే లవ్ హార్మోన్ ఇంక్రీజ్ అయ్యి కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ని తగ్గిస్తుందట.
ఇది మూడ్ స్టెబిలైజర్గా పనిచేయడమే కాకుండా బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుందట. Number twenty one, keep a gratitude journal. Journaling చేసే అలవాటు లేకపోయినా సరే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఆ రోజు గ్రేట్ఫుల్గా ఫీల్ అయిన మూడు విషయాలు రాసుకోవడం ద్వారా హ్యాపీనెస్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా స్ట్రెస్ అండ్ దానివల్ల కలిగే డిప్రెషన్ తగ్గిపోతాయని ట్వంటీ ట్వంటీలో చేసిన అనాలిసిస్ తెలియజేస్తుంది. ఇవండి ట్వంటీ వన్ హ్యాబిట్స్. ఇందులో ఎన్ని హ్యాబిట్స్ మీరు ఆల్రెడీ ఫాలో అవుతున్నారు, ఎన్ని హ్యాబిట్స్ ఇక నుండి ఫాలో అవ్వాలని డిసైడ్ చేసుకున్నారు, ఏవైనా హ్యాబిట్స్ ఇంప్రాక్టికల్ ఆర్ ఇంపాసిబుల్ అనిపించాయా అనే విషయాలన్నీ నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.